నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th April 2025 శనివారం మధ్యాహ్నం 2:15కు వీడియో చేస్తున్నా. ఈ బండ్లు హైదరాబాద్ నుంచి నన్ను నమ్మి ఆన్లైన్లో మొత్తం పేమెంట్ ట్రాన్స్ఫర్ చేసి, రెండు బండ్లు కలిపి 50 లక్షల వర్త్. 50 లక్షలు నేను ఎవరో వాళ్ళకి తెలియకపోయినా ఆన్లైన్లో నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో రీల్ చూసి నన్ను నమ్మి ఈ ఓనర్లతోటి కూడా మాట్లాడించిన. డీల్ ఓకే అయిన తర్వాత ఆ బండికేమో ఒకరోజు 1,00,000 రూపాయలు వచ్చినాయి. నెక్స్ట్ డే మొత్తం మిగతా 20 లక్షల చిల్లర వచ్చినాయి. ఈ బండికేమో ఎట్ ఏ టైం నాకు ఇవ్వాల్సిన పైసలు కూడా కలిపి ఒకటేసారి 10 నిమిషాలలో మొత్తం పేమెంట్ కొట్టేసింది సార్. ఈ పేమెంట్ వచ్చినాక హైదరాబాద్ నుంచి ఒకసారి పాపం ఇదే బండి కోసం ఫ్లైట్కి వచ్చిండట. నాకు లొకేషన్ పెట్టి బాబు అంటే పెట్టినా అప్పటికే ఇలా అమౌంట్ వచ్చేసింది. సార్ ఈ బండి కూడా కూర్చొని ఒకసారి ఒక రౌండ్ వేసుకొని కూడా వచ్చినాం. ఇక సార్ ఇంకో ఏదైనా ఉంటే చూడు రమేష్, ఇంకొక లక్ష అయినా నేను ఎక్కువ పెడుతుంది, ఇక పోయింది అంటున్నావు కదా, సరే ఇంకొకటి వెతుకు, ఇట్లాంటి బండి సేమ్ ఇట్లా ఉండాలన్నాడు. నో ప్రాబ్లం సార్ వెతుకుతాను, నేను ఒక బండి ఉంటే డీటెయిల్స్ కూడా పెట్టినా, ఇంకా నాకు రిప్లై రాలేదు. ఈ బండ్లు రెండు కూడా హైదరాబాద్ నుంచి నన్ను నమ్మి డబ్బులు పేమెంట్ చేసిర్రు ఆన్లైన్లో. ఆర్టీజీఎస్ చేయించిన మొత్తం నాకు ఒక్క రూపాయి చేతికి ఇవ్వలేరు. ఇప్పుడు ఆ బండి కమిషన్ ఆ సారు ఖర్చులు ఇంటికి ఇప్పుడు హైదరాబాద్లో డెలివరీ ఇచ్చినాక ఇస్తాడు. ఈ సారి ఏమో మొత్తం పేమెంట్ అయిపోయింది, మనకి ఈ సారి ఏమి ఇచ్చేది లేదు. ఇదేమో BMW 520d 5 series sports line, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. ఈ బండి నేనే ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు నేనే నడిపిన. వీళ్ళందరికీ సంతోషం ఉండి అన్న నేను కొద్దిసేపు నడుపుతాను, అద్దు బాబు మీరు వేరే బండి నడుపుతారు, ఇది నేను నడుపుతాను, నేను రాకపోదు. అయితే ఈ సారు ఇంత కాస్ట్లీ బండి కొన్నాడు కదా, పిల్లలకి ఇస్తే ఆ సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అన్న చిన్న గీత పడ్డ ఇబ్బంది పడతారనే ఉద్దేశంలో నేనే నడుపుకొచ్చిన. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పంపిస్తున్నా. నాన్ స్టాప్ ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా నాన్ స్టాప్ వచ్చినాం. నాకు రాంగా మైలేజ్ 18+ మైలేజ్ ఇచ్చింది బండి. BMW 5 series 520d. ఇది కొత్త బండి ఎంత ఉంటుంది అంటే అప్పుడు 85 ల్యాక్స్ అన్నాడు ఓనర్, ఇప్పుడు ఎంత ఉందో నాకు ఐడియా లేదు. ఈ బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు, ఇన్సూరెన్స్ 2025 డిసెంబర్ దాకా, డిసెంబర్ 20 దాకా ఉంది. ప్లస్ ఓనర్ ఐడీలును ఓనర్ ఐడీలు ఇవ్వాలి, ప్లస్ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వాలి. అది నేను తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన. పేమెంట్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది సార్, మనకేం బాకీ లేడు. ఇప్పుడు బండి జగిత్యాల నుంచి హైదరాబాద్ పంపిస్తున్నా. మొత్తం పేమెంట్ ఆర్టీజీఎస్ వేసిండు, గచ్చిబౌలి ఏరియా సార్ వాళ్ళది. సార్ ఫోన్ నెంబర్ చెప్పకన్నాడు, పేరు చెప్పకన్నాడు. నువ్వు అన్నిట్లలో పేర్లు ఫోన్ నెంబర్లు చెప్తున్నావు అని అది మాత్రం చెప్పకు బాబు అన్నాడు. ఫస్ట్ ఇద్దరు అదే చెప్పారు. బండి కొనడానికి ముందు ఫస్ట్ కండిషన్ అదే, నువ్వు నెంబర్ చెప్పొద్దు, పేరు చెప్పొద్దు, మేము బండ్లు కొనుక్కుంటాం, నీకు పైసలు ఇస్తాం, నువ్వు బండి తీసుకొచ్చి మాకు ఇచ్చే అన్నారు. నో ప్రాబ్లం సార్, మీరు చెప్పమంటేనే అడిగితే కస్టమర్ ఓకే అయితేనే మేము చెప్తాం, లేకపోతే చెప్పాం సార్ అన్న. ఆయన అద్దన్న నేను చెప్తలేను. ఈ బండి ఇప్పుడు హైదరాబాద్ పోతుంది. ఈ బండి కూడా, ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేస్తున్నా సార్, ఒరిజినల్ కీ కూడా ఇచ్చేసిన. ఈ సార్కు నేను ఓనర్ ఐడీలు ఇవ్వాలి, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వాలి. BMW 520d, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. 2017 మోడల్. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి తమ్ముడు అక్కడ సార్కి ఇచ్చి ఒక ఫోటో తీసుకుంటాడు. ఇక ఈ బండి టొయోటా ఫార్చునర్ 2017, సో 2017 మార్చ్ బండి, 4x4 manual, ఒక పోలీస్ ఆఫీసర్ది. లోపల వాకీ టాకీ సెట్ అట్లే ఉంది, వాళ్ళు తీసుకోలేరు. ఇక మరి వాళ్ళు అద్దనుకున్నారా ఏందో తెలియదు కానీ బండితోటి వచ్చింది. ఇప్పుడు ఈ బండిలో వెళ్తే మనకు తెలిసిన లోకల్ వాళ్ళు వచ్చి దీనిలో కూర్చొని ట్రయల్ పోయి, అన్న ఇది ఇస్తారా మరి తీసుకోమంటావా, మాకు వనికి వస్తుంది అంటే నేను ఇయ్య అని చెప్పిన. ఇక వాళ్ళు ముఖం మార్చుకొని పోయారు. ఇప్పుడు ఈయన ఎవరో నాకు తెలియదు, నన్ను నమ్మి పైసలు ఇచ్చి బండి కొన్నాడు. నేను ఆ వీడియోలో కూడా చూపెడితే మళ్ళీ ఈయన కూడా పోలీస్ ఆఫీసర్ అయితే ఆ మనోళ్ళతోటి ఇదే తలకాయ నొప్పి. ఇప్పుడు ఏదైనా విషయం వీడికి వస్తారు, ప్రీమియం కార్లు ఉంటాయి, మనం నమ్మి ఇక్కడ పెట్టిపోతారు. అన్న ఒక రౌండ్ వేసి వస్తా అంటే మేము ఎట్లా ఇస్తాం సార్ బండి? కొనేటోళ్ళు అంటే ట్రయల్ పోవచ్చు, ఉట్టిగా వచ్చి కూడా బండి నడిపి చూస్తా అంటారు. ఇయ్య అంటేనేమో నారాజ్ అవుతారు, అదేమన్నా మా తాతదా కారు? నన్ను నమ్మి వాళ్ళు పైసలు ఇస్తే నేను తీసుకొని ఇటుకు అత్తి ఏ మనసులో ఏమో. ఈ బండి Toyota Fortuner 4x4 manual diesel 17 March బండి, లక్ష లోపు తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో 22 లక్షల చిల్లరకి ఇప్పించిన. సార్ కొన్ని పైసలు మనకు డ్యూ ఉన్నాయి, మిగతా బ్యాలెన్స్ అంత ఇచ్చేసిండు. బండికి సంబంధించి RC xerox, pollution, insurance 1 year దాకా ఉంది, ఇది అవసరం లేదు. ఓనర్ది ఆధార్ కార్డు, ఓనర్ది పాన్ కార్డు, ఇన్సూరెన్స్ కాపీ. ఈ సార్కు నేను ఎన్ఓసి ఇవ్వాలి, దీనికి ఇన్వాయిస్ రాదు. ఎన్ఓసి ఇవ్వాలి ప్లస్ ఆ బండికి సంబంధించిన రెండు కీస్ కూడా ఇచ్చేసిన. ఎన్ఓసి ఒకటి పెండింగ్ ఉంది, ఒరిజినల్ ఆర్సీ ఇవ్వాలి. ఇవి ఎన్ఓసితో పాటు వస్తాయి, దానికి కొంచెం టైం పడుతుంది. హర్యానా నెంబర్ ఎంత తొందరగా రాదు. ఢిల్లీ అయితే 1 week 10 days, 20 days last. Haryana బండి యూపీ బండి ఏది కొన్నా ఖచ్చితంగా నెల పైన పడుతుంది సార్. వేరే రాష్ట్రాలలో మీరు ఎక్కడ బండ్లు కొన్నా అదొకటి గుర్తుంచుకొని, నా దగ్గర కాదు ఏ డీలర్ దగ్గర కొన్నా హర్యానాది యూపీది టైం తీసుకుంటుంది, ఢిల్లీది మాత్రం తొందరగా వస్తాయి. ఈ రెండు బండ్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు రెండు హైదరాబాద్ పోతున్నాయి, కస్టమర్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి మా పిల్లలు పోతుర్రు. ఈ తమ్ముని పేరు శ్రావణ్, మొన్న అడిపంది గుద్దింది ఈ పిల్లగాడే. ఈయన పేరు.